Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు మళ్ళీ తగ్గుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఆరు వేల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై తొంభై ఆరు రూపాయల తగ్గుదల నమోదు చేసి నలభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నూట ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నూట ఇరవై ఎనిమిది రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఆరు వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.